అమ్మయ్య, కింగ్ is back. వాస్తవానికి విరాట్ కోహ్లీ గత 8-10 ఇన్నింగ్స్ నుంచి కనీసం 50 రన్స్ కూడా లేక కొట్టలేక ఎంతో ఇబ్బంది పడుతున్న వేళ అయితే చాలా మంది కూడా మరి విమర్శలకు గుప్తూనే ఉన్నారు. ఇక మొత్తానికైతే క్రికెట్ ఫ్యాన్స్ అయితే మాత్రం, మొత్తం క్రికెట్ లవర్స్ అయితే, ఎస్పెషల్లీ విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ అయితే మాత్రం ఎంతో ఆనందంగా ఉండని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాలరగేసే ఇన్నింగ్స్ ఆడాడు మనోడు. వాస్తవానికి 143 బంతుల్లోనే 100 రన్స్ కొట్టి నాటౌట్గా ఉన్నాడు. ఇక మనోడు 100 కొట్టంగానే కెప్టెన్ జస్ప్రీత్ బుమ్రా డిక్లేర్ చేయడం జరిగింది. ఏదేమైనా కూడా ఈ యొక్క ఆట అద్భుతం అని చెప్పి ఫ్యాన్స్ చెప్తున్నారు. వాస్తవానికి నువ్వా నేనా అన్నట్టుగా సాగే ఈ యొక్క మ్యాచ్లో టీమిండియా పై చేసా అని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఓపెనర్గా వచ్చినటువంటి జైస్వాల్, అదేవిధంగా మన కేఎల్ రాహుల్ ఇద్దరు కూడా ఒక మంచి పునాది వేయడంతో ఇది సాధ్యమని చెప్పి అభిమానులు చెప్తున్నారు. జైస్వాల్ కూడా మరో డబుల్ సెంచరీ చేస్తారని చెప్పి ఖాయం అనుకున్న వేళ అయితే తను అవుట్ కాగానే వచ్చినటువంటి కింగ్ విరాట్ కోహ్లీ మొత్తం క్రీజ్లో పాతుకుపోయి ఆడిన ఇన్నింగ్స్ తన కెరీర్లో మొత్తం ఇదే వన్ ఆఫ్ the బెస్ట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటాకింగ్ బాల్తో అదరగొడుతున్నటువంటి ఆస్ట్రేలియాను ధీటుగా ఎదుర్కొనడమే కాకుండా క్రీజ్లో నిలబడి తన అనుభవాన్ని మొత్తం రంగరించుకొని ఆడిన ఇన్నింగ్స్ వన్ ఆఫ్ the బెస్ట్గా చెప్పుకోవచ్చు. మరి King Virat Kohli "King is back, King is back" అని ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ హంగామా చేస్తున్నారు. వాస్తవానికి తన ఫామ్ విషయంలో ఎప్పుడు కూడా కన్ఫ్యూజ్ కావద్దు. ఎందుకంటే ఒకటి రెండు మ్యాచ్లు ఎవరన్నా సహజంగా విఫలమవుతున్నారు. అంత మాత్రంలో తన ఫామ్లో అని చెప్పి ఎవరు చెప్పుకోవద్దు. ఏదేమైనా కూడా ఈ యొక్క సెంచరీ తోటి అంతర్జాతీయ క్రికెట్లో మరి మొత్తానికైతే మన కింగ్ అయితే మొత్తానికి 70 పైన స్కోర్, 70 పైన సెంచరీలతోటి అదరగొట్టని చెప్పుకోవచ్చు. వాస్తవానికి కింగ్ ఆడిన ఇన్నింగ్స్ అయితే ఏం చెప్పినా ఏం చెప్పినా తక్కువ అని చెప్పుకోవచ్చు అండి. "King is back, King is back" అని చెప్తున్న వేళ మన కింగ్ విరాట్ కోహ్లీ మరి ఈ మ్యాచ్ కాదు, వచ్చే మ్యాచ్లో కూడా ఇంకా నాలుగు నాలుగు టెస్టులో కూడా అద్భుతమైన బ్యాట్తో అదరగొట్టని మనందరం కూడా కోరుకుందాం.